హీరో అయిన రవి, జీరో అయిన టాలీవుడ్, ఈ విషయంపైనే మనం మాట్లాడదాం. చూడండి, అసలు ఈ రవి అనే వ్యక్తి తప్పుడు పని చేశాడు. సినిమాలని పైరసీ ద్వారా ప్రజలకు చూపించాడు. అయినా హీరో ఎలా అయ్యాడు? జీరో అయిన టాలీవుడ్ అనేది కూడాను ఇప్పుడు బాగా పాపులర్ అయిపోతుంది. ఇప్పుడు ఒక విషయం మనం బాగా గుర్తుపెట్టుకుందాం. ఎవరైనా ఏదైనా తప్పుడు పని చేశాడు అంటే దానివల్ల ప్రజలకు ఉపయోగం జరిగిందా లేదా, ఇది మాత్రమే చూస్తాడు సామాన్యుడు. దానికి కారణం ఏమిటి అంటే సామాన్యుడు ప్రతిదానికి ట్యాక్స్ కడుతూ ఉంటాడు పాపం. ఇప్పుడు ఉదాహరణకి మున్సిపాలిటీలలో అయితే చెత్త క్లీన్ చేయడానికి కూడాను వాడు ట్యాక్స్ కడతాడు, కానీ పెద్దగా ఆ పని జరగదు. ఇంకా పెట్రోల్ కొనే ప్రతి ఒక్కడు రోడ్డు కోసం అని చెప్పేసి ఎంతో కొంత ట్యాక్స్ కడతాడు, కానీ వాడికి రోడ్లు సరిగ్గా ఉండవు. ఇంకా అదేవిధంగా తీసుకుంటే వెహికల్ కొన్న ప్రతిసారి ట్యాక్స్ కడతాడు, కానీ వాడికి రోడ్లు సరిగ్గా ఉండవు. ఈ విధంగా తీసుకుంటే ప్రతిదానికి ట్యాక్స్ కట్టినా ఏది సరిగ్గా ఉండదు అని విసిగిపోయాడు సామాన్యుడు. అదే సందర్భంలో ఐబొమ్మ రవి వచ్చాడు. ఒక దొంగ పని చేసి, ఒక తప్పుడు పని చేసి కొన్ని కోట్ల మందికి ఉచితంగా సినిమాలని చూపెట్టాడు. కాబట్టి ఐబొమ్మ రవిని అందరూ హీరో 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 అనే అంటున్నారు. ఇప్పుడు ఉదాహరణకి మీకు ప్రతి ఒక్కటి నేను సినిమాల గురించి విడమరిచి విడమరిచి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే కూలీ అనే ఒక సినిమా రిలీజ్ అయింది. రజనీకాంత్, నాగార్జున కూడా నటించాడు, ఉపేంద్ర కూడా నటించాడు. ఇది పూర్తిగా తమిళ సినిమా, అంటే మన తెలుగుకి ఏమాత్రం సంబంధం లేనటువంటి సినిమా. అంటే మన తెలుగులో వాళ్ళు ఎక్కడా షూటింగ్ చేయలేదు, వాళ్ళు షూటింగ్ చేసినప్పుడు మనకేం ట్యాక్సులు రాలేదు. ఏ విధంగా తీసుకున్నా ఏ విధంగా తీసుకున్నా మన తెలుగు రాష్ట్రాలకి జీరో ఆదాయంతో వచ్చినటువంటి సినిమా అది. ఆ సినిమాకి టికెట్ ధరలు పెంచుకోవడానికి అనుమతి ఇచ్చాయి మన ప్రభుత్వాలు. ఇది వినడానికి ఆశ్చర్యం అనిపించవచ్చు, ఇంకా కొంతమందికి బాధ కలగవచ్చు, కానీ నిజం ఇది. సాధారణంగా ఏమని చెప్తుంటారు, మేము సినిమాని చాలా కష్టపడి తీశాము, చాలా కోట్లు పెట్టుబడి పెట్టాము, కాబట్టి మాకు ధరలు పెంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వండి అని అడుగుతారు ప్రభుత్వం దగ్గర. ప్రభుత్వం కూడా పర్మిషన్ ఇస్తారు. కానీ ఒక డబ్బింగ్ సినిమాకి కూడాను ఏకంగా ధరలు పెంచుకోవడానికి అనుమతి ఇచ్చేస్తున్నారు. దీనిని అలుసుగా తీసుకుంటున్నారు సినిమా వాళ్ళు.
ఇంకా చెప్పాలి అంటే బాగా బాగా ఆనందంగా కూడా ఫీల్ అవుతున్నారు. ఓహో, మన ప్రభుత్వాలు ఇంత వేస్ట్గా ఉన్నాయా, మన ప్రభుత్వాలు ఇంత దరిద్రంగా తయారయ్యాయా, మనం ఏదైనా ఒక సినిమాని ఒక ఐదు కోట్లు పది కోట్లు లేదా ఇరవయో ముప్పై కోట్లు పెట్టి మనం ఊరికే జస్ట్ అలా రైట్స్ తీసుకుంటే కూడాను దానిని ఇక్కడ విడుదల చేస్తే కూడాను టికెట్ ధరలు మనం ఎంతైనా పెంచుకోవచ్చు అని. ఇప్పుడు ఇదే కూలీ సినిమా విషయంలో చెన్నైలో అమ్మిన టికెట్ ధర కంటే మన హైదరాబాద్లో అమ్మిన టికెట్ ధర ఎక్కువ. అంటే తమిళనాడులో Tamil cinema, Tamil super star Rajinikanth cinema ticket ధర కంటే ఇక్కడ హైదరాబాద్లో ఎక్కువ. ఇది నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది సామాన్యులకు. అటువంటప్పుడు అతను తప్పు చేస్తే ఏమి, మాకు ఉచితంగా సినిమా చూపెట్టాడు కదా అని అంటున్నారు. సరే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఈ మధ్య కాలంలోనే ఒక మీటింగ్ అరేంజ్ చేశారు, ప్రెస్ మీట్ అనుకోవచ్చు మనం. అందులో పక్కన దొంగలని కూర్చోబెట్టుకొని మీరు ఎలా ఐబొమ్మ రవిని దొంగ అంటున్నారు అని కూడా కొంతమంది వాదించారు. ఆ వాదనలోనూ తప్పు లేకపోవచ్చు. ఇప్పుడు ముఖ్యంగా సినిమాలకు వచ్చినటువంటి చెడ్డ పేరు ఎక్కడ అంటే టికెట్ ధరలు పెంచేస్తున్నారు ఒకటి. రెండోది ఈ పాప్కార్ను సమోసా ధరలు పెంచేస్తున్నారు. ఈ రెండు ప్రధానంగా వస్తున్న సమస్యలు ఈ రెండే. ఇంకా మూడో సమస్య వేరే ఉందనుకోండి, అది నరకం, బాధ, భయంకరం. చెత్త సినిమాలంటే చెత్త సినిమాలు. అసలు ఆ సినిమాలో ఏమీ ఉండదు. ఊరికే అన్న పబ్లిక్ మీటింగులు లేకొస్తారు, అది ఉంది ఇది ఉంది అని చెప్తారు. నిజమేనేమో అనుకోని టికెట్ తీసుకుని లోపలికి పోతే సీరియల్ కంటే ఘోరంగా ఉంటున్నాయి కొన్ని సినిమాలు. సీరియల్ అన్నా మేలేమో, అటువంటి చెత్త సినిమాలు కూడా తీస్తున్నారు. అది వేరే విషయం అనుకోండి. సినిమా హిట్టు ఫ్లాపు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు టికెట్ ధరలు పెంచుకోవడం ఇది పూర్తిగా ప్రభుత్వం చేతిలో ఉంటుంది. సాధారణంగా అందరూ ఈ విషయంలో ఈ హీరోలని లేకపోతే ఆ ప్రొడ్యూసర్లని డిస్ట్రిబ్యూటర్లని వాళ్ళని తిడుతున్నారే కానీ ఎందుకో ఏమో ప్రభుత్వాలని తిట్టడం మర్చిపోయారు ఈ విషయంలో. పూర్తిగా ప్రభుత్వం చేతిలో ఉంటుంది అది. ప్రభుత్వం పెంచుకోవడానికి వాళ్లకు ఒక జీవో లాంటిది ఇస్తేనే పెంచుకోగలరు, ఒక ఆర్డర్ రావాలి. లేదంటే నిర్ణయించిన టికెట్ ధరల కంటే మించి పెట్టలేరు టికెట్ ధర. ఇంతకు ముందు అయితే బ్లాక్ అనేది నడిచేది. ఎప్పుడు నైంటీ సెవెన్ ఆ టైంలోనే టికెట్ ధరలు వంద నూట యాభై పెట్టి కొన్న సందర్భాలు కూడా ఉన్నాయి కొంతమంది. అప్పుడు బ్లాక్ అన్నమాట. అంటే ఒక అర కిలోమీటర్ ఉండేది క్యూ లైను, దూరి తీసుకోవాలి, లేదంటే ఇదంతా చేతనయ్యే పని కాదు. ఇప్పుడు అట్ ప్రజెంట్ ప్రభుత్వం పెంచితేనే పెంచుకోగలరు. ఆ విషయం పైన వీళ్ళని తిట్టుకోవాల్సిన అవసరమే లేదు. ప్రభుత్వం ద్వారా దొంగ పనులు చేస్తున్నారు, ప్రభుత్వం అనుమతి తీసుకొని దొంగతనం చేస్తున్నారు. ఇక మనం ఎవరు ఏం చేయలేము ఆ విషయంలో. పోలీసు వాళ్ళు ఏం చేయలేరు, IT department ఎవరు ఏం చేయలేరు. ప్రభుత్వమే పర్మిషన్ ఇస్తోంది వాళ్ళకు, పోండి పోండి దొంగతనం చేసుకోపోండి. ఇంకా రెండో విషయం, ఈ ఫుడ్ రేట్లు. ఫుడ్ రేట్ల పైన ఏ క్షణమైనా వాళ్ళని అరెస్ట్ చేయొచ్చు అనమాట, ఏ క్షణమైనా. కానీ ఎందుకో ఈ రవిని అరెస్ట్ చేసినంత వేగంగా వాళ్ళని అరెస్ట్ చేయడం లేదు. ఆ థియేటర్ ఓనర్లని కానీ లేదా దానికి సంబంధించిన లీజ్ ఓనర్ని కానీ. ఇప్పుడు ఆ విషయంలో అయితే నూటికి నూరు శాతం వాళ్ళే ఉంటారన్నమాట. అది ఒక పక్క. ఇంకొక పక్క మా సినిమాకు అంత ఖర్చు అయింది ఇంత ఖర్చు అయింది అని వాళ్ళు బయటికి చెప్తున్నారు. కానీ ఒక్కసారి ఆ సినిమాలోకి వెళ్ళి చూస్తే ఆ సినిమా క్వాలిటీ కానీ, ఆ సినిమాలో చూపించిన సీన్స్ కానీ, ఆ వేసినటువంటి డ్రెస్సులు కానీ ఇవన్నీ చూసుకుంటే అంత ఖర్చు అయ్యి ఉండదు అనిపిస్తుంది మనకు. ఈ విషయాల్లో అయితే పూర్తిగా మోసం చేసేస్తున్నారు. ఎలాగా అంటారా? ఇప్పుడు ఉదాహరణకి సినిమా తీసేది ఒక అతనే, దానికి బడ్జెట్ పెట్టేది అతనే, ఆ తర్వాత ఆ సినిమా రిలీజ్ చేసేది అతనే, డిస్ట్రిబ్యూటరు అతనే. ఇంకా ఆశ్చర్యం ఏమిటి అంటే అతనికే ఒక వంద థియేటర్లు రెండు వందల థియేటర్లు లీజ్ కాంట్రాక్ట్ కూడా ఉంటుంది. అంటే ఎగ్జిక్యూటర్ కూడా అతనే. అంటే ప్రొడ్యూసర్, డిస్ట్రిబ్యూటర్, ఎగ్జిక్యూటర్ ఇవన్నీ అతనే అనమాట. అటువంటి వ్యక్తులను కూడా ఎందుకో అరెస్ట్ చేయడం లేదు. అంటే ఫుడ్ రేటు ప్రభుత్వం నిర్ణయించిన దానికంటే ఒక్క రూపాయి పెంచినా కూడా ఇంకా వేరే దేనితోనూ సంబంధం లేకోకుండా ఒక్క క్షణంలో అరెస్ట్ చేసేయచ్చు ఈ విషయంలో, ఒకే ఒక్క క్షణంలో. ఎందుకంటే టోటల్ అతనే ఉంటాడు, ఇంకా నిర్మాత అతనే ఉంటాడు, డిస్ట్రిబ్యూటర్ అతనే, ఎగ్జిక్యూటరు అతనే. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం చెప్పాలి అంటే అక్కడ అమ్మే సమోసాలు అవన్నీ తయారయ్యి వచ్చేది కూడాను వాళ్ళ హోటల్స్ నుంచినే, వాళ్ళ బేకరీల నుంచినే. వాళ్ళని కూడా ఎందుకో అరెస్ట్ చేయడం లేదు. మరి ఇన్ని తప్పులు వాళ్ళవి కప్పిపుచ్చుతున్నారు, సినిమా వాళ్ళు చేసే ఇన్ని తప్పులు కప్పిపుచ్చుతున్నారు. మరి ఐబొమ్మ రవి ఇది తప్పు అంటే సమాజం ఎలా ఒప్పుకుంటుంది? సరే, ఈ విషయాన్ని కూడా పక్కన పెడదాం. ఇప్పుడు మొదటి రోజు పబ్లిక్గా పోస్టర్స్ వేస్తున్నారు. పబ్లిక్గా పోస్టర్స్ అనేది ఇంకా ఇందులో ఎటువంటి డౌట్ అవసరం లేదు. పబ్లిక్గా అఫిషియల్గా ప్రొడ్యూసర్ టీం ఇంకానే ఒక పోస్టర్ వస్తుంది, మొదటి రోజు కలెక్షన్లు నూట యాభై కోట్లు అని.
ఈ నూట యాభై కోట్లకు ట్యాక్స్ ఎంత వచ్చింది అని ఏమైనా అడుగుతున్నారా అంటే ప్రభుత్వం కానీ దానికి సంబంధించిన అధికారులు కానీ ఎవ్వరూ వాళ్ళని ప్రశ్నించడం లేదు ఏమాత్రం. అందుకని ఈ విధంగా తప్పుడు కలెక్షన్లు కూడా చూపిస్తున్నారు. బ్లాక్ మనీని వైట్ చేయడానికి చూపిస్తున్నారా అనేది కూడా అర్థం కావడం లేదు. సరే, ఇంకొక విషయం, ఒక్కొక్క హీరోకి రెండు వందల కోట్లు ఇచ్చాం, మూడు వందల కోట్లు ఇచ్చామంటున్నారు. ఆ ట్యాక్స్ ఎంత పే చేశారు అన్నది కూడా అడగడం లేదు. అలా అడిగినా కూడాను అబ్బో ప్రభుత్వం పరంగా నిజాయితీగా ఉన్నారు అనుకోవచ్చు. అంటే ఎటు చూసినా ఏ విధంగా చూసినా పూర్తిగా ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసాయి ప్రభుత్వాలు. పూర్తిగా మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, ప్రజల్ని మీ ఇష్టం వచ్చినట్లు దోచుకోండి, మేమేం పట్టించుకోము. ఇంకా కొన్ని ఐమాక్స్ థియేటర్లో అటువంటి దాంట్లో మరొక ఘోరమైన విషయం ఏమిటి అంటే, పొరపాటున ఎవడైనా కూల్ డ్రింకో ఏదైనా అలా తాక్కుంటూ ఒక సగం తాగి వెళ్ళాడనుకోండి, అప్పుడు ఎంట్రన్స్లోకి వెళితే ఆ సగం తాగిన కూల్ డ్రింక్ని కనీసం డస్ట్బిన్ లేక కూడా వేయరన్నమాట. వాళ్ళు తీసి వీడి బ్యాగులోనే పెడతారు. వీడు బయటికి ఎక్కడికైనా వెళ్ళాక సినిమా అయిపోయిన తర్వాత పారేసుకోవాలి. అంటే తీవ్రవాది కంటే ఉగ్రవాది కంటే ఘోరం ఒక సినిమా థియేటర్లోకి వెళ్ళే అభిమాని. విదేశాల్లో కూడా అంత చెకింగ్ ఉంటుందో లేదో. అంత భయంకరమైన చెకింగ్ ఎందుకు అంటే, వీడు ఏదైనా ఒక చాక్లెట్ పెట్టుకున్నాడేమో, ఒక బిస్కెట్ ప్యాకెట్ పెట్టుకున్నాడేమో, లేదంటే ఏదైనా లేసో అటువంటిది ఒక ప్యాకెట్ పెట్టుకున్నాడేమో అని. ఇంత దయా దాక్షిణంగా, ఇంత నిర్దాక్ష్యంగా ఒక భారతీయుడిని భారతీయ దేశంలోనే ఒక సినిమా థియేటర్లో ఉగ్రవాది కంటే ఘోరంగా చెకింగ్లు చేస్తున్నా ఏమాత్రం పట్టించుకోదు ప్రభుత్వం. పోనీ మనం ఐమాక్స్ థియేటర్లకు ఎక్కడికైనా వెళ్ళి ఫుడ్ తింటాం, వాళ్ళు ఏమైనా హోటల్కి సంబంధించిన పర్మిషన్లు తీసుకో ఉంటారా అంటే లేదు. మరి అటువంటప్పుడు మనం బయట ఇంకా ఫుడ్ తీసుకువెళ్ళొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ తీసుకువెళ్ళొచ్చు. మన భారతదేశ రాజ్యాంగం మనకు కల్పించినటువంటి చట్టం ప్రకారం అది హోటల్ కానప్పుడు మనం అక్కడికి తీసుకొని వెళ్ళొచ్చు. కానీ క్లీన్గా చెక్ చేసి పంపిస్తారు. కనీసం అక్కడ ఉన్నటువంటి ఒక జస్ట్ కానిస్టేబుల్ కూడాను దీన్ని వ్యతిరేకించవచ్చు. జస్ట్ కానిస్టేబుల్, ఆఖరికి హోంగార్డ్ కూడాను, మీకు హోటల్ పర్మిషన్ లేదు కదా, వాళ్ళు ఫుడ్ తెస్తే మీకేంటి నష్టం అని. ఎన్ని దారుణాలు, ఎన్ని మోసాలు. ఇంకా చెప్పాలి అంటే ప్రజలకు నరకం చూపిస్తున్నారు. అందుకనే ఐబొమ్మ రవి హీరో అయ్యాడు. ఐబొమ్మ రవి తప్పుడు పని చేసినా హీరో అయ్యాడు. మన నిజమైన హీరోలు, మన నిజమైన నిర్మాతలు, నిజమైన దర్శకులు తప్పుడు పని చేసినా కూడా హీరోలు కాలేకపోతున్నారు. అతడు తప్పుడు పని చేయడం వల్ల ఇన్ని ఉపయోగాలు జరిగాయి. వీళ్ళు తప్పుడు పనులు చేయడం ద్వారా ఇన్ని నష్టాలు జరుగుతున్నాయి. ఇంకా వీటన్నిటిని పక్కన పెట్టేసి సింగిల్ థియేటర్కు వెళ్దామా అని ఎవరైనా అభిమాని అనుకుంటే ఉద్దేశంగా కావాలనే ఈ పెద్ద పెద్ద నిర్మాతలు, ఈ పెద్ద పెద్ద డిస్ట్రిబ్యూటర్లు వీళ్ళందరూ సింగిల్ థియేటర్లని నాశనం చేసేస్తున్నారు. ఎన్నో థియేటర్లు ఇప్పుడు ఫంక్షన్ హాల్గా మారిపోయాయి, చిన్న చిన్న హాస్పిటల్స్గా మారిపోయాయి, చిన్న చిన్న లాడ్జులుగా మారిపోయాయి. అది ఒక వేరే కథలేండి. చిన్న థియేటర్లని ఏ విధంగా వీళ్ళు మూసేపిస్తున్నారు అనేది వేరే చరిత్ర, అది వేరే వీడియోలో మాట్లాడదాం. ఇప్పుడు ఇన్ని అంశాలు ఉన్నాయి కదా, మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?